అదొకసారి మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే ఇప్పుడు మీరందరూ మారితే ఈ పిల్లలు కూడా రేపనాడు క్రిస్టియన్లోకి పోవాల్సి వస్తుంది. ఆ తర్వాత వాళ్ళు కూడా క్రిస్టియన్లోకి పోవాల్సి వస్తుంది. ఈ క్రిస్టియన్లోకి పోవడం వల్ల మన భారతదేశం ఉన్నటువంటి కల్చర్ నాశనం అవుతుంది. అంటే బొట్టు పెట్టుకున్న సాంప్రదాయము, హిందుత్వంలో ఉన్నటువంటి పండగలు చేసుకున్న సాంప్రదాయం, ఒక అజ్ఞానం, ఒక మూఢనమ్మకం. ఇప్పుడు ఆ పాపకు రోగం వచ్చిందంటే ఇప్పుడు ఆవిడ గారు చెప్పినట్టు ప్రార్థన చేస్తే రోగాలు తగ్గిపోతాయి కదా అని చెప్పి పాస్టర్ని పిలిపించి ప్రార్థనలు చేపిస్తారు. అలా రోగం ముదిరి చచ్చిపోయినటువంటి సాక్ష్యాలు నేను ఎన్నో ప్రత్యక్షంగా విన్నాను. ఇప్పుడు కొన్ని యాదృచ్ఛికంగా ఇప్పుడు జ్వరం వస్తుంది, నేను టాబ్లెట్ వేసుకున్నా వేసుకోకపోయినా 3 రోజుల్లో నాకు తగ్గిపోతుంది, ఓకేనా. అట్లాగే ఇప్పుడు నాకు జ్వరం వచ్చి నాకు యేసు ప్రభు తగ్గించాడు అని సరే, ఇక్కడ విన్న వాళ్ళు ఆలోచించండి. ఇక్కడ ఉన్న వాళ్ళు, అమ్మా మీరు చర్చికి వెళ్తున్నారా మీరమ్మా? ఓకే, చూసావా? అంటే ఈ వీళ్ళు చర్చికి వెళ్ళే వాళ్ళకి కొంచెం కోపం ఆవేశం ఎందుకు వస్తుంది? నేను ఇక్కడ యేసు ప్రభుని తిట్టలేదు, బైబిల్ ఉన్నదే చెప్పాను. బైబిల్ మొత్తం పరిశీలించి అందులో బైబిల్ ఏముందో మాత్రం నేను రాశాను. నేను యేసు ప్రభు నేను అన్నానా? క్రైస్తవ నేను అన్నానా? కాబట్టి అది. సో మీకు చెప్పొచ్చేది అంటే ఇప్పుడైనా కానీ ఒకవేళ వాళ్ళ ప్లానింగ్ ఏంటంటే ఎవరిని ఎప్పుడైనా మతం మార్చాలి, వాళ్ళ పక్కన వాళ్ళు మిమ్మల్ని మీకు ఎప్పుడైనా చెప్పారమ్మా? మీకు ఎప్పుడైనా మా చర్చికి రండి మీకు చెప్పారు ఎప్పుడన్నా? చెప్పలేదు కదా. సో కాబట్టి మనం చర్చికి వెళ్ళడానికి సిద్ధపడతామమ్మా. ఇప్పుడు అన్ని మతాల సమానం, అందరూ దేవుళ్ళు అనుకున్న భావన ఉందనుకోండి, వాళ్ళు ప్రసాదం తింటారా? తింటారా? ఇప్పుడు ఆవిడ గారు ప్రసాదం తింటారా? తింటారా అమ్మ? ప్రసాదం తింటారా? మీరు ప్రసాదం తింటారు, ఓకేనా. అంటే ఇప్పుడు ఈవిడ గారు మీతో పాటు నేను చర్చికి పంపిస్తా, చర్చికి తీసుకెళ్ళండి, ఓకేనా. చర్చిలో కూర్చోబెట్టండి, ప్రాబ్లం ఏం లేదు. ఆవిడతో పాటు మీరు ఏమైనా టెంపుల్కి వస్తారా? గుడి, ఓకే ఓకే ఓకేనా. అంటే ఈవిడ హిందువు కాబట్టి ఎదుటి మనిషికి ఇంపార్టెంట్ ఇచ్చింది, ఆమె క్రైస్తవం కాబట్టి మనుషుల కన్నా మతానికి దేవుడికి ఇంపార్టెన్స్ ఇచ్చింది. ఇది ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య ఉన్న తేడా. ఈ విధంగా తెలియకుండా ఆమె మీద ఈమెకు, ఈమె మీద ఆమెకు ద్వేష భావన కూడా రావచ్చు, ఓకేనా. అది ఈ యొక్క మతం అది నేర్పిస్తుంది. ఇంకా కొంచెము నేను ఏదన్నా మిమ్మల్ని మనసుకు నచ్చినట్టు ఏదైనా మాటలు చెప్తే దయచేసి క్షమించండి. నేనేం చెప్పట్లేదు, చర్చికి వెళ్ళండి, బైబిల్లో ఉన్న విషయాలు పూర్తిగా ఏందో తెలుసుకోండి, అది నిజంగా సమాజానికి పనికొస్తుంది లేదన్న మాత్రం తెలుసుకోండి.
ఉండేది ఉండేది చెప్పాను సార్ నువ్వు.
అవును, అది ఒకటే తెలుసుకోండి. మరి
తర్వాత ఇక్కడ ఉండేది ఏంటంటే ఇంట్లో తొలి గుడ్డు, కోడి తొలి గుడ్డు పెట్టినప్పుడు కూడా అది తీసుకెళ్ళి పాస్టర్కి ఇవ్వాలి. మరి ఇక్కడ ఉందో లేదో బాగా జరిగిన దగ్గర మాత్రం చాలా ఉన్నాయి. తొలి పంట అనేది కొన్ని చాలా వరకు వాళ్ళకి అన్నీ ఎత్తుకుపోయి దోచిస్తూ ఉంటారు. కొన్ని దగ్గరలో అయితే మనం వాడే బియ్యంలో కూడా ఓ గుప్పిడంటే రోజు అని పక్కన పెట్టంట, వారానికి తీసుకెళ్ళి సంచి తీసుకెళ్ళి ఇవ్వాలి వాళ్ళకి.
అప్పుడు అరటిపళ్ళ అన్నానికి వేసుకుంటారు కదా, ఆ గిన్నె తెచ్చి ఆడేస్తారు, వేస్తూనే ఉంటారు.
అప్పుడు ఒక గుప్పిడి తీసి పక్కన పెట్టి వారానికి 7 గుప్పిళ్ళు అవుతాయిగా, అవి తీసుకెళ్ళి ఇవ్వాలన్నమాట.
ఇయ్యాలి.
ప్లస్ వచ్చేసి అట్రాక్ట్ ఎలా చేస్తున్నారంటే బిర్యానీలు పెట్టి అట్రాక్ట్ చేస్తున్నారు.
అవి ఏంటంటే కుక్క బిస్కెట్ల లాగా ఇట్లా వేస్తే అవి వచ్చేస్తాయి. వాటిని ఆకర్షించి మీకు ఓ నయ్యా పైసా వేస్తున్నట్టు అక్కడి నుంచి ఎంత లాక్కుంటున్నారు మీ దగ్గర నుంచి అనేది ఆలోచించండి. నేను వెళ్ళిన చర్చిలో లేయలేని ముసలోళ్ళు కూడా 100 రూపాయలు 100 రూపాయలు.
ప్రార్థనల వల్ల, పూజల వల్ల, నమాజ్ వల్ల ఏ రోగము తగ్గదు. ఇది మానవ శరీరము, దీని నిర్మాణం ఏంటి? రోగాలు వస్తాయి, పుడతాం, చస్తాం, ఓకేనా? కింద పడితే ఎవరికైనా దెబ్బ తగులుతుంది, ఓకేనా? ఎవరికైనా కానీ ఆరోగ్యము బాగాలేకపోవడము, నీరసం రావడము, మళ్ళీ కోలుకోవడము, మంచి జీవితం అంటే అందరికీ కష్టాలు ఉంటాయి, అందరికీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు మీకు కష్టాలు వచ్చాయి కాబట్టి మీరు మీ అమ్మని మార్చేస్తారా? అరే కష్టాలు ఉన్నాయి, మా అమ్మ నాకు వద్దు, వేరే అమ్మని తెచ్చుకోవాలి అనుకుంటారా? అది ఎంత పాపమో. మనకు కష్టాలు వస్తే మనం నమ్మే చెంచులమ్మ దేవతను కూడా మార్చేసి ఎవరినో యేసు యేసు తీసుకురావడం తప్పు. ఆడు అసలు యేసు ప్రభు అనేది మన దేశానికి, మన భారతదేశానికి సంబంధించినటువంటి వాళ్ళు కాదు. ఇది ఒకటి మీరు మైండ్లో పెట్టుకోండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రసజ్ఞ. నేను మీకన్నా చిన్న అమ్మాయినే. నాకన్నా పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. నాకన్నా చిన్న పిల్లలు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళకి ఎంతో బంగారమైన ఫ్యూచర్ ఉంది. సో మనము చెప్పే మాటలు, మనం పెంచే విధానం ఎలా ఉండాలి అంటే, మన పిల్లలు మనల్ని చూసి గర్వపడాలి. అరే మా అమ్మ ఇంత గొప్పగా చెప్పి పెంచిందిరా మనల్ని అంటే, మన సాంప్రదాయాలు ఏంటి, మన సంస్కృతి ఏంటి, మనము ఏ దేశంలో ఉన్నాము, ఎలాంటి కల్చర్ ఫాలో అవ్వాలి. ఇప్పుడు అమెరికన్స్ చీరలు కట్టుకుంటున్నారు, కట్టుబొట్టు గాజులు అన్ని వేసుకొని హరే కృష్ణ హరే రామ అనుకుంటూ వాళ్ళు అక్కడ మన కల్చర్ని చూసి అట్రాక్ట్ అవుతున్నారు. అంత గొప్ప అంటే అంత ప్రౌడ్గా ఫీల్ అయ్యే సంస్కృతి మనది. అలాంటి సంస్కృతి అంటే అలాంటి కన్న తల్లి లాంటి నేలని, అలాంటి బంగారమైన సంస్కృతిని మనం ఎందుకు వదిలేయాల్సి వస్తుంది? ఇప్పుడు మనందరం మనుషులం, అవునా కదా? మనం మనుషులం కాబట్టి మనుషులకు కాకపోతే కష్టాలు ఎవరికి వస్తాయమ్మా?
వెళ్ళండి, చర్చికే వెళ్ళండి. దీంట్లో బైబిల్లో ఇవి నేను బైబిల్లోనే రాశాను. ఇది బైబిల్లో రెండు పక్క పక్కన పెట్టుకొని చదవండి. మీకు ఏదైనా డౌట్ వచ్చిందనుకో మీ పాస్టర్ గారిని అడగండి. ఓకే మేడం, మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి. మీ ఫోన్ నెంబర్ ఉందా? ఒకసారి పెన్ ఉందా? ఓకే ఓకే. కృష్ణమోహన్ గారు సార్ రండి సార్. మీరు సార్ని కాంటాక్ట్ అవ్వండి, సార్ ద్వారా మేము కాంటాక్ట్ అవుతాం. ఓకేనా? ప్రార్థన ద్వారా రోగాలు తగ్గుతాయంటే అది ఒక పెద్ద మూఢనమ్మకం అమ్మ. ఒక్కటే సింపుల్, ప్రార్థన ద్వారా రోగాలు తగ్గితే మీరు మతం మారారు కదా, మరి హాస్పిటల్స్ అన్నీ ఎందుకు? పాస్టర్లకి 1,00,000 రూపాయలు శాలరీస్ ఇచ్చేద్దాం, గవర్నమెంట్తో మాట్లాడదాం. గవర్నమెంట్తో మాట్లాడి పాస్టర్ అందరికీ, మొన్న కరోనా టైంలో సుమారుగా 1500 మంది పాస్టర్లు చచ్చిపోయారు. ప్రపంచంలోనే బిషప్ పోప్ ఉన్నాడు కదా, ఆయన క్రైస్తవ పాస్టర్ అనమాట. ఆ పాస్టర్లందరికీ ఆయన పెద్ద. ఆయన ఇప్పుడు వీల్ చైర్ మీద వెళ్తున్నాడు. వాళ్ళకి ఎందుకు ఆ గతి పట్టింది? కాబట్టి మీరు చర్చికి వెళ్ళి ఇది మొత్తం చదివి, ఈ రెండు బైబిల్ రెండు పక్క పక్కన పెట్టుకొని చదివి, ఇది మీకు కరెక్ట్ అనిపిస్తే మీరు ఫాలో అవ్వండి. మన హిందూ ధర్మం, మీ చెంచలమ్మ దేవ, ఇదిగో మీకు ఫోన్ నెంబర్ ఇచ్చారు. మీకు డౌట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయండి. ఓకేనమ్మా?
అందరికీ బాయ్ అమ్మ. మరైతే నమస్కారం.
హిందువులుగా ఉండే వాళ్ళు ఉంటే కూడా ఇవ్వండి, మీకు రాసిస్తాను ఆ నంబరు. ఏదైనా డౌట్ ఉంటే నన్ను అడగండి.
ఆమె దగ్గరికి వెళ్ళి ఒక మాట చెప్పి
మేము ఇంకా మరిన్ని విషయాలు తెలియజేస్తాం. ఇక్కడ ఉన్న వాళ్ళలో కొంతమంది గర్వాప్సి అవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక ఈవిడ ఆలోచిస్తున్నారు. తనకి నేను పూర్తిగా వివరించాను.
చేయండి, ఓకేనా? సార్ మీరు మంచి ప్రోగ్రాం పెట్టారు, సూపర్, చాలా మంచిది. కానీ ఇక్కడ ఇంతమంది మీ అమ్మ, మీ నాన్న వాళ్ళు, మీ ముత్తాత వాళ్ళందరూ కూడా
చాలా తప్పమ్మా. ఇప్పుడు మీ అమ్మ తప్పు చేస్తే మీరు వదిలేస్తారమ్మా?
ఇప్పుడు ఒకటి చెప్తా, మనలో ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. మనలో వ్యాధి నిరోధక శక్తి ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనకు ఆరోగ్యం బాగవుతుంది.
వ్యాధి నిరోధక శక్తి ఉంటది అంటే
అది తెలుసుకోవాలి మీరు. వ్యాధి నిరోధక శక్తి మనలో ఉన్నప్పుడు అది వ్యాధి ఒక్కోసారి టెస్టింగ్లో కూడా రాంగ్ టెస్టింగ్లు వస్తాయి.
మీలాంటి అమాయకులని వాళ్ళు టార్గెట్ చేస్తున్నారు, అది మీకు అర్థం కావట్లేదు.
రాంగ్ టెస్టింగ్లు
నీకు
మనము
వచ్చినప్పుడు మనకు
చెంచలమ్మ దేవత కాపాడి ఉండొచ్చు,
భూమి మీద నుండి చంద్రుడికి వెళ్ళే ఇంత టెక్నాలజీ పెరిగే ఈ రోజుల్లో ప్రార్థనలతోని దాంతోని వ్యాధులు ఎట్లా నయమవుతాయి అమ్మ? మీరు ఒక్కసారి ఆలోచించుకోండి, మీ మనస్సాక్షి కడుక్కొని. మాకు చెప్పాల్సిన పని లేదు, మీరు మీరే ప్రశ్నించుకోండి ఒకసారి,
ఎంతవరకు కరెక్ట్ అది? అంటే ఇప్పుడు
అది ఎంతవరకు కరెక్ట్? మరి వీళ్ళు నిజంగా నిజాలు చెప్తున్నారా, మాయలో పడేస్తున్నారా? మీరే మీరు ఆలోచించుకోండి.
అంతేకాదు,
మేము చెప్పేది ఇంత హైదరాబాద్ నుండి వచ్చి ఇక్కడ మీ మారుమూల గ్రామం అంతా అంటే పనులను వదిలేసుకొని వచ్చి మరీ చెప్తున్నామంటే సిచ్యువేషన్ అంటే పరిస్థితులు ఎలా ఉన్నాయో ఆలోచించుకోండి మీరే.
గాడిద వంటి గుర్రం నేను చదవలేను, ఆ అమ్మాయి దగ్గర చదివిపించుకో.
చెప్పింది మీకు అర్థం అవుతుందమ్మా?
ఓకేనమ్మా. మరైతే బలవంతం ఏం లేదమ్మా, ఆలోచించుకోండి. మిమ్మల్ని కాపాడింది ఆ చెంచలమ్మ దేవత, మీ కుల దేవతని మీరు వదిలిపెట్టకూడదు, ఓకేనా?
మీరే ఆలోచించుకోండి. ఇప్పుడు మాకు రోగాలు వస్తున్నాయి, మాకు నయం అయిపోతున్నాయి. మా పిన్నికి పిచ్చి పట్టింది, ఆమెకు నయం అయిపోయింది. మరి మేము ఏ దేవుని నమ్ముకోలేరు, ఎవరిని నమ్ముకోలేరు. జస్ట్ డాక్టర్లను నమ్ముకున్నాము, డబ్బులు ఇచ్చాము, నయం అయిపోయింది.
సరేనమ్మా, మరైతే మంచిది. మీరు హ్యాపీగా సంతోషంగా ఉండండి. మీరు కానుకలు డబ్బులు మాత్రం ఒక్క రూపాయి కూడా పాస్టర్కి ఇవ్వకంటమ్మా. మీరు చర్చి మీ ఇష్టము, కానీ మీరు మాత్రము మీకు పేద పరిస్థితి, రేపనాటి మీకు ఏమైనా కష్టం మీకు ఎవరు హెల్ప్ చేయరు. మీ కానుకలు డబ్బులు ఇవన్నీ ఇవ్వకుండా అవి దాచుకొని మీకోసం, మీ ఫ్యూచర్ కోసం దాచుకోండి. వందనాలు. పద వెళ్దాము.
చెప్పాము ఆల్రెడీ.
అలాగే ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది గ్రామ పెద్దలకి పాస్టర్లు మళ్ళీ ఇక్కడికి రాకూడదని, పాస్టర్లు వస్తే మత మార్పిడి చేసేందుకు ప్రయత్నిస్తే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసి అడ్డుకోవాలని వాళ్ళకి వివరించాను.
అది ఆఫ్ చేసాను కెమెరాను, కెమెరా ఆఫ్ చేయి.
మీరు బాగా దాన్ని ఇమిడిపోతారు చూడు, అప్పుడు
ఇక్కడంతా మొత్తం అటవీ ప్రాంతమే, రోడ్డు కూడా అంత నీట్గా లేదు. సో అది టైం సుమారుగా 10:30. ఈ చీకటి ప్రాంతంలో ఈ యొక్క ఇలాగ చేయడం అనేది మేము నిజంగా చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఇది మేము రిస్క్ కష్టం లాగైతే ఫీల్ అవ్వట్లేదు. సో కొన్ని విషయాలు రసజ్ఞ గారు చెప్తారు.
చూసాను ఇక్కడ చాలా జనాలు, అంటే గ్రామాల్లోకి వెళ్ళి జనాలను చూస్తున్నాను, చాలా మంది మారిపోయారు ఇక్కడ. మళ్ళీ నెక్స్ట్ టైం మీటింగ్ వచ్చేసరికి వీళ్ళందరూ కట్టారి హిందువులా మారిపోతామని ప్రామిస్ చేశారు. చూడాలి మరి ఏమవుతుందో.
Life is a And love's a drug. Oh, now I think I must be miles up. When I was a river dried up, it came to rain a flood. Got me feeling drunk and high, so high, so high.